పెద్ద ఆలయ గోపురం ఉంటుంది ఆ ఆలయ గోపురము శివుడు ధ్వజస్తంభము శివుడు మీరు వచ్చిన తర్వాత శివలింగం ఉన్నటువంటి ఆలయ గోపురము శివుడు లోపల ఉన్న శివలింగము శివుడు అర్చకస్వామి శివుడు చండీశ్వరుడు శివుడు బలిపీఠము శివుడు ఎనిమిదిగా ఉంటాడు శివుడు ఈ ఎనిమిదిటిలో మీకు ఏది కనపడినా మీకు శివదర్శనమైనట్టు లెక్క నేను గోడ గోడకటే చూశాననుకోండి నేను శివదర్శనం చేసినట్టు నేను ధ్వజం వంక చూశాననుకోండి నాకు శివదర్శనం అయిపోయినట్టు నేను గోపురం చూశాను అనుకోండి నేను శివదర్శనం చేసేసినట్టు నాకు అర్చకుడు కనపడ్డాడనుకోండి శివదర్శనం చేసినట్టు చండీశ్వర స్థానం దగ్గరికి వెళ్ళాడు అనుకోండి శివ దర్శనం చేసినట్టు ఈ ఎనిమిది చూశాడు అనుకోండి పూర్ణంగా శివ దర్శనం చేసినట్టు ఎందుకంటే శివతత్వము ఎప్పుడూ అష్టమూర్తి తత్వంగానే